ఈరోజు ఒక సంతాప దినంగా తెలియజేయచ్చు. ఎందుకంటే మన తెలంగాణ గీత రచయిత శ్రీ గౌరవశ్రీ అందెశ్రీ గారు తుది శ్వాస విడవడం జరిగింది. సో దానికి గాను మ్, విషయం ఏంటంటే తను ఎన్నో గీతాలు రచించి ఎంతోమందిని స్పందింపజేసి, పాట అనేది రంజింపజేస్తుంది, స్పందింపజేస్తుంది, ఉత్తేజింపజేస్తుంది పబ్లిక్ని, జనాల్ని, జన గీతికలో జన గొంతుకలో ఎప్పుడు మోగేది పాట.
ఒకటే నిమిషం.
అలాంటి పాటలను ఎన్నో అందించినటువంటి అందెశ్రీ గారు ఈ ఇకన ఇకపై స- మన సమాజంలో కానీ, కవుల సంఘంలో కానీ, రచయితల సంఘంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, రెండు రాష్ట్రాల్లో కానీ, తెలుగు ప్రజలకు కానీ లేరు అనే ఒక విషయాన్ని తెలుసుకుంటే చాలా విషాదం అనిపిస్తుంది. అలాంటి విషయానికి మనము వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ, దాంతోపాటు ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుని.
ప్రముఖ తెలంగాణ కవి అందెశ్రీ తుది శ్వాస వదిలారు. మరి ఆయన పాడిన మరి పాటలు, గేయాలు మరి తెలంగాణ ప్రజలకు ఎంతో స్ఫూర్తినిచ్చేవి. మరి అందెశ్రీ పా ఒక భవన కార్మికుడుగా ఉండి మరి ఆయన తెలంగాణ ఆయన తనకున్న ప్రతిభతో మరి తెలంగాణలో మరి అట్టడుగున ఉన్న మరి ప్రజలకు పాడిన పాటలు ఎంతో చైతన్యపరిచాయి. మరి తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున మరి లేచినప్పుడు మరి జయ జాతీయ తెలంగాణ జాతీయ గీతాన్ని కూడా పాడిన పాడి మరి ఆయన చేసిన సేవ ఎంతో గుర్తింపు నిస్తుంది. కాబట్టి మరి స్కూ స్కూల్లో ఆయన చదువు స్కూల్ మెట్టు ఎక్కడనే ఆయన మరి ఆయన పాడిన పాట ఈరోజు స్కూళ్ళలో మరి రాష్ట్ర గీతంగా మరి తెరకెక్కడం ఎంతో ప్రాముఖ్యత నిస్తుంది. కాబట్టి మరి వారు సినిమాల్లో కూడా ఎన్నో పాటలు పాడి మరి ప్రముఖ పాత్ర వహించారు. అలాంటి మరి మహనీయుడు మరి గొప్ప మేధావి ఈరోజు తెలంగాణలో మరి అశుభాసనం మరి అంద మన అందరికీ ఒక విషాదం. ఆయన లేరనే వార్త మరి మనం జీర్ణించుకోలేకపోతున్నాం. కాబట్టి ఆయన ఆశయాలు, ఆ ఆశయ సాధనలు, ఆయన కోరుకున్నవి మరి మనమంతా సాధించాలి. ఆయన కోరిక ఒకటి నెరవేరింది ఉందని నేను నేను ఇంత క్రితమే పేపర్లో చదవడం జరిగింది. ఆ నెరవేరిన కోరిక ఏదైతే ఉందో మరి భగత్ సింగ్, రాజ్గురు, మరి సుఖ్దేవ్లతో పాటు మరి కొందరి విగ్రహాలు ఆయన పెట్టాలని తలపెట్టారు. మరి దానికోసం మనం ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి ఆ పని చేయాలని నేను కోరుకుంటూ, మరి ఇక్కడ షామీర్పేటలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి నేను ఈ సందర్భంగా మరి సహకరించిన మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.